తర్వాత ఇప్పుడు నార్మల్గా మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిమ్మల్ని అనేక రకవ రకాలైన కీలక పదవుల్లో మీ అభిమానులనండి, లేకపోతే జనరల్ మీడియానండి, ఈ రాజకీయ పరిణతి ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎవరైనా అనుకున్నారు చాలా. ఇప్పుడు in a gradual process you landed up being a deputy speaker of the house. మీరు are really really happy with this అండి?
డెఫినెట్గా డెఫినెట్గా Certainly I'm very happy.
ఓకే, అందుకంటే మీకు ఢిల్లీకి ఇక్కడి నుంచి స్టేట్ రిప్రజెంటేటివ్గా ఢిల్లీ అని అనుకున్నారు.
అది ఎస్, నేను ఎక్స్పెక్ట్ చేసిన మాట వాస్తవం, అందులో డౌట్ ఏమీ లేదు. బట్ ఎందుకంటే నేను అది నాకు ఢిల్లీతో సన్నిహిత సంబంధాలు అంటే ఐదు సంవత్సరాలు నేను లిటరల్గా అంటే ఎంపీగా అక్కడ బంధించబడ్డాను నేను.
ఎంపీగా ఉండడం,
So
main course main course అక్కడ ఉంది.
సో ఎంపీగా అక్కడ నేను బహిరంగ కారాగారవాసంలాగా అయింది. ఆల్మోస్ట్ ఆంధ్రాకి రాకుండా అయిపోయింది కాబట్టి అక్కడే ఉన్నాను కాబట్టి. సో అక్కడ నేను చాలామంది మంత్రులు ఎంపీలతో వాళ్ళతో షటిల్ ఆడుకుంటాం. సో అక్కడ పరిచయాలు బాగున్నాయి. సో రాష్ట్రానికి నాకు ఎంతోమంది మంత్రులు నాకు వ్యక్తిగతంగా పేరుతో పిలుచుకునే పరిచయం ఉంది కాబట్టి ఆ పరిచయాలు రాష్ట్రానికి కూడా ఉపయోగపడతాయి, నాకు కూడా కంఫర్ట్ ఉంటుంది అక్కడ అనే ఉద్దేశంలో నేను ఆశించిన మాట నిజం. కాకపోతే అంటే లేదు లేదు అంటే అంతకంటే మంచిది ఇచ్చినప్పుడు నేను సంతోషించాలి కదా.
Why did it not happen అండి? ఓకే,
ఇక్కడ ఇక్కడ రాదు అనుకున్నప్పుడు I thought that is the best choice. But ఇక్కడ అంతకంటే మంచిది ఇచ్చినప్పుడు ఇది it's a constitutional post ఇది.
అవును.
సో అది కాన్స్టిట్యూషనల్ పోస్ట్ కాదు, అది అదే రిప్రజెంటేటివ్ అనేది. ఓకే, క్యాబినెట్ ర్యాంకు ఈ మధ్యన ఇచ్చారు కాబట్టి
ఏదో అడాక్ కైండ్, అది
అడాక్ కైండ్. సో ఇటువంటివి ఏమీ నాకు రావు అనుకున్నప్పుడు నేను ఆశించింది అది. సో దానికంటే మంచిది నాకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు I'm happy. So అంచేత ఇక్కడ నాకు ఏది రాదు అనుకున్నప్పుడు అదైనా నాకు హ్యాపీగా ఉంటుంది. ఆ పదవి పరిధి చిన్నదైనా కూడా I can excel in that limited area అనే ఉద్దేశంలో
limited
ఏదో అర్ధరాజ్యం కాకపోతే ఐదూర్లు అన్నట్టు అది కోరుకున్నాం. సో ఇక్కడ
ఇది మీరు కోరుకున్నది కాదుగా, ఆయన అంతటా ఆయన మీకు ప్రదానం చేసింది అంతేగా.
అవును, ఇది అసలు ఎప్పుడు అసలు డిస్కషన్ కూడా లేదు. ఆయన సీఎం గారు నిన్ను ఈ పదవికి ఎంపిక చేసామంటే ధన్యవాదాలు సార్ అని చెప్పి నేను నమస్కారం పెట్టాను, అంతే.
అదే మిమ్మల్ని ప్రత్యేకంగానే చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గుర్తించారన్నది మాత్రం వాస్తవం. అంటే ఈ డెవలప్ ఈ డెవలప్మెంట్ ద్వారా
డౌటే లేదు. చంద్రబాబు నాయుడు గారు నాకు ఆయన అంటే చాలా గౌరవం, చంద్రబాబు నాయుడు గారికి నేనంటే చాలా ఇష్టం, అందులో ఎటువంటి సందేహం లేదు. సో
పైగా మీరు క్రైసిస్లో ఉన్నప్పుడు ఆయనే కదా ఫోన్ చేసి
ఎస్, ఆయన కూడా రెగ్యులర్గా చాలా రెగ్యులర్ టచ్లో ఉండేవాళ్ళం. ఆయన నేను ఇప్పుడు ఏదో ఏదో సినిమా ఈవీవి సత్యనారాయణ సినిమా, అది ఒక కామెడియన్ను ఏదో వెయ్యి రూపాయలు ఇస్తే నాకు ఐదు వందలే కావాలంటాడు. సో నేను అలాంటి వాడిని కాదు కనుక ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బెటర్ తెచ్చినప్పుడు నాకు ఐదు వందలే కావాలని అడగకుండా నేను ఇచ్చిన వెయ్యి తీసుకున్నా సంతోషంగా.
వెయ్యి రూపాయలు తీసుకున్నారు. బాగా చెప్పారు. అంటే మాస్ జనాలకు కూడా బాగా అర్థమయ్యే రేంజ్లో చెప్పారు మీరు దాన్ని. అంటే ఆయన the way he spoke to you, మీరు అక్కడ చైర్లో కూర్చున్నప్పుడు మిమ్మల్ని చూసి మీరు ఫేస్ చేసిన టర్బులెన్స్ అండ్ టర్మాయిల్ వాటన్నిటినీ కూడా మళ్ళీ రిఫర్ చేసి ఆయన ఆ టైంలో ఆయన అని మిమ్మల్ని చాలా he extolled you so much really being such a veteran politician. And
ఆయన పవన్ కళ్యాణ్ గారు,
Pawan Kalyan గారు అండ్ లోకేష్, త్రిబుల్
లోకేష్ గారు, విష్ణుకుమార్ రాజు గారు, అందరూ కూడా హూవర్ స్పోక్.
ముఖ్యంగా నేను చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు రిఫర్ చేశానంటే, మీరు ఇందాక చెప్పినట్టుగా ఆయన ప్రత్యేకంగా మిమ్మల్ని గుర్తుపెట్టుకుని ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చి ఇక్కడ గెలిచి చేసినందుకు మిమ్మల్ని రికగ్నైజ్ చేసి బాగా మిమ్మల్ని డ్యూ ఇంపార్టెన్స్ మీకు ఇచ్చినట్టు ఫీల్ అయ్యారా మీరు?
డెఫినెట్గా
అయినప్పుడు ఆయన అన్న మాటలు ఎంత గొప్ప మాటలు అన్నది people have discussed it come it has come into a wider discussion. ఎలాగంటే మీ గురించి చెప్పి, మీరు ఫేస్ చేసిన టర్మాయిల్ గురించి చెప్పి, అండ్ ఆ సీట్లో మీరు బ్రహ్మాండంగా ఉన్నారని
అది దానికి దానికి తోడు మా స్పీకర్ గారు నాకు
సన్నిహితుడు అవడం బాగా
ఎప్పటి నుంచో మాకు స్నేహం ఉంది. నాకు ఎక్కువ అవకాశం కూడా ప్రతిరోజు ఒక టూ త్రీ అవర్స్ నాకు హౌస్ కండక్ట్ చేయడానికి every day he has given me chance. లిటరల్గా ఎనిమిది రోజులు నాకు ఆ పదవి ఇచ్చిన తర్వాత
అదే you have continuously attended అండి.
Every day he gave me the chance to రెండు రోజులు క్వశ్చన్ అవర్ జీరో అవర్ కూడా ఆ, నేనే హ్యాండిల్ చేశాను. So he has given me great chance to conduct the house. So that way ఇచ్చిన పదవి మంచిదైనా దానికి మించి కూడా మా స్పీకర్ గారు నాకు
ఫెసిలిటేట్ చేశారు మిమ్మల్ని, కదా?
So that is important.
ఆ, సౌకర్యం కల్పించారు. సో, అంటే మెంటల్గా you have your own place, role to play. అలా ఊరికే ఏదో డిప్యూటీ స్పీకర్ అంటే ఏదో బొమ్మలాగా కాకుండా they made you real one, real one అక్కడ కూర్చోబెట్టి చేశారు. అండ్ ఆయన కూడా మీ గురించి చాలా గొప్పగా చెప్పారు కదా, రచ్చ ఆయనకి ఇంట్రడక్షన్ అక్కర్లేదు, ఆ, ర- రచ్చబండ ద్వారా మొత్తం ప్రజానీక అంతరికీ ఆయన పరిచయం అయిన మనిషి అని. ఎప్ప అంటే nobody has minced words about you. ఉన్నది ఉన్నట్టుగా మనసులో ఉన్న ఆలోచనలు అన్నీ కూడా అభినందనల రూపంలో అందరూ బయట పెట్టేశారండి. ఎక్కడ nobody has really concealed anything దాంట్లో. That was the best part of that. అంటే ఏ డెప్యూటీ స్పీకర్కైనా
మనస్ఫూర్తిగా మాట్లాడినట్టు అందరూ అది ప్రస్ఫుటంగా అందరికీ అర్థమైంది.
ఎగ్జాక్ట్లీ. మీరు కూడా రేపటి నుంచి నా కష్టాలను గుర్తించి ఇవాళే నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన స్పీకర్ గారికి నేను నా ధన్యవాదాలని చెప్పి మీరు ఉపన్యాసం ప్రారంభించడం. No, everybody has enjoyed your presence, your role, your existence there in assembly.
యాక్చువల్గా deputy speaker if there is any important topic ఉన్నప్పుడు deputy speaker can't speak, but deputy speaker can make a request and he can speak. But రెగ్యులర్గా మాట్లాడితే బాగోదు.
ఎస్
ఏదైనా వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ మీద మాట్లాడాలి అనుకున్నప్పుడు అప్పుడు నేను చైర్ మీద లేకపోతే నేను స్పీకర్ గారిని రిక్వెస్ట్ చేసి మాట్లాడవచ్చు. మాట్లాడకూడదని లేదు, కానీ నార్మల్గా మాట్లాడరు. ఇన్ రేర్ సర్కమ్స్టాన్సెస్లో అవసరమైనప్పుడు it's not disallowed, but speaker can speak, but deputy speaker can speak.
Can speak. ఈ మాట correct. It is not disallowed అన్నారే, that is a very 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 valuable term. మంచి మాట అన్నారు. మీరు కూడా చాలా ఇమోషనల్ అయ్యారు రాజు గారు.
డెఫినెట్గా.
కదా? అంత ఇమోషనల్గా మీరు అవడానికి అసలు what has really triggered within you అండి?
అంటే అసలు ఒకటి ఆ, అంతసేపు
అందరూ
వాళ్ళు మాట్లాడటం, అందులోనూ నేను ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఏది ఈ డెవలప్మెంట్?
అసలు అసెంబ్లీ స్టార్ట్ అయింది, అంతా నార్మల్గానే ఉంది. అసలు నేను not even point one percent idea,
oh
no hint, nothing. సడన్గా సీఎం గారు పిలిచి, సీఎం గారు రమ్మన్నారు. వెళ్తే ఎన్డీఏ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రపోజ్ చేస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
సో మీకు ఎక్కడ ఏమాత్రం ఉప్పు అందకుండానే it is only sudden sudden moment.
Nothing, nothing.
Okay, so but మీరు ఎమోషనల్
ఆయన పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకుని ఉంటారు బీజేపీతో, బట్ నాకు ఎన్డీఏ అభ్యర్థిగా రాజుగారు మిమ్మల్ని ఎంపిక చేశాం.
ఆఫ్ కోర్స్, బట్.